జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారదాసుడు. తొలి ఏకాదశి రోజు పేలాల పిండి తినాలి అని మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. చాలామందికి తెలిసే ఉంటుంది. అది ఎందుకు అంటే కనుక పేలాలు అనేటప్పటికీ పితృదేవతలకి ఎంతో ప్రీతికరమైన పదార్థం. కాబట్టి ఆ రోజు తొలి ఏకాదశి రోజు పండగ రోజు మనకి జన్మనిచ్చినటువంటి వారిని గుర్తు చేసుకోవడం మంచిది కాబట్టి పేలాల పిండి తినాలి. అంతేకాకుండా అసలైన ఆరోగ్య రహస్యం ఏంటంటే అప్పుడు గ్రీష్మ ఋతువు నుంచి వర్ష ఋతువులోకి మారుతుంది కదా. మారినప్పుడు ఏంటంటే ఒకేసారి బయట ఉష్ణోగ్రతలన్నీ కూడా తగ్గిపోతాయి. అలా తగ్గిపోయినప్పుడు ఏంటంటే శరీరంలో ఏదో ఒక అనారోగ్యం కలగడం జరుగుతుంది. అలా కలగకుండా ఈ పేలాల పిండి ఏంటంటే శరీరంలోకి వెళ్ళి వేడిని సృష్టించి మంచి ఉష్ణోగ్రతని ఇచ్చి మన ఆరోగ్యాన్ని కాపాడుతూ వస్తుందన్నమాట. జై శ్రీమన్నారాయణ.